విశాఖ జిల్లా పాత గాజువాక జంక్షన్ లో పల్లా కార్తీక్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డ్రగ్స్ నివారణకు అవగాహన కొరకు 3K marathon కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేజీహెచ్ సూపరింటెండెంట్, జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు, పల్లా కార్తీక్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కార్తీక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలకత్తాలోని జరిగిన ఘటన చాలా బాధాకరమని అన్నారు. స్కూల్ వయసు నుంచి డ్రగ్స్ పై అవగాహన కలిగి ఉండాలని, ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులకు డ్రగ్స్ పైన అవగాహన కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల, కాలేజీల విద్యార్థిని విద్యార్థులు, పలు స్వచ్ఛంద సంస్థలు 3K మారథాన్లో పాల్గొన్నారు.
Thank you so much, ma'am, for your active participation today. Thank you so much. Round of applause. Is going to present the trophy to Anita Garu and a big round of applause to Mrs.
Today is youth icon Palla Karthik. I say strongly because ఇలాంటి మంచి కార్యక్రమాలు టేకప్ చేసినప్పుడు ఎవరో ఒకరు రావాలి ముందుకి. అది కూడా మరి రాజకీయ వారసుడు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి మరి కొడుకు. మెట్రో సిటీ అంటే లైక్ బెంగళూరు, హైదరాబాద్ అలాంటి సిటీస్తో కంపేర్, అలాగా వారితో పాటు పోటీ పడి మరి అభివృద్ధి చెందుతుంది. అలా అభివృద్ధి చెందుతున్నప్పుడు కూడాను కాలేజ్లో కానీ స్కూల్స్లో కానీ మేము వింటుంది ఏంటంటే చాలామంది పిల్లలు డ్రగ్స్కి అలవాటయ్యి, లైక్ గీతం కాలేజీలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు, స్టూడెంట్స్ చాలామంది దానికి అక్కడ అలవాటు పడి బానిసలయ్యి ఇబ్బంది పడుతున్నారు. రకరకాలుగా డాక్టర్ గారు చెప్పినట్టు హెచ్ఐవి కానీ లేకపోతే ఇతర ఆల్కహాలిక్ కానీ బానిసలయ్యి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుని వాళ్ళు పాడు చేసుకుంటున్నారు. యాక్చువల్గా ఒక కంట్రీ బాగా పైకి రావాలి, అభివృద్ధి చెందాలంటే మనం నేర్పించినట్లయితే వాళ్ళు అటువైపు వేరే చెడు అలవాట్లు కానీ చెడు మార్గాల్లో నడవకుండా, బానిసలు అవ్వకుండా మరి మంచి మార్గంలో వెళ్తారు. ఈ డ్రగ్స్ని అరికట్టడానికి ఇంత పెద్ద ఎత్తులో ఈ గాజువాకలో మరి టేకప్ చేసినందుకు పల్లా కార్తిక్ గారికి అభినందనలు తెలియజేస్తూ, మరిన్ని కార్యక్రమాలు ఈ వైజాగ్ సిటీలో మరి ఆయన ఆధ్వర్యంలో జరగాలని చెప్పి, బాగా దీన్ని టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చి ఎవరైతే డ్రగ్స్కి బానిసలు అవుతున్నారో లేకపోతే డ్రగ్స్ ఎక్కడైతే అందుబాటులో ఉన్నాయో వాళ్ళని అరికట్టడానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. కాబట్టి యూత్ అందరూ కూడాను మరి ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఇక్కడ ఉన్న ఈ ఫోన్ చేసి డ్రగ్స్ని అరికట్టాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు పల్లా కార్తిక్ గారికి మరి ఒకసారి అభినందనలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ క్యాంపెయిన్ ముఖ్యంగా anti drug, say no to drug. ఇప్పుడు మనం ఇప్పుడు కూడా గవర్నమెంట్ అఫీషియల్ని మనం ప్రెజర్ పెడతాం. మనం కోల్కతా ఇన్సిడెంట్ తీసుకుంటే పోలీస్ ఆఫీసర్ ప్రెజర్ పెట్టాం. కానీ మనకి ఎన్ని మంది పోలీస్ ఆఫీసర్లు తెలుసా? మనకి మన విశాఖపట్నంలోని మన డిస్ట్రిక్ట్లో 25 ల్యాక్స్ పోలీస్ మన పాపులేషన్లోని మనకున్న పోలీస్ మ్యాన్ ఎంత తెలుసా? 1000 మెంబర్స్. మనకి ఎన్ని డిపార్ట్మెంట్లు తెలుసా పోలీస్ మ్యాన్కి?
Special Enforcement Bureau, Directorate of Revenue Intelligence, తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్, తర్వాత నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో, తర్వాత కొత్తగా anti narcotic task force. మనం అప్పుడు ఐజీ గారు రవికృష్ణ గారు హ్యాండిల్ చేస్తున్నారు. వాళ్ళు హ్యాండిల్ చేసిన మనకి 9.6464 crores మెంబర్స్లోని మనకి పోలీస్ మ్యాన్ ఎంత రిక్వైర్మెంట్ ఉండాలి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పోలీస్ మ్యాన్ని అనకూడదు. సెకండ్, హెల్త్ కేర్ యూనిట్లోని సార్ వచ్చారు, డాక్టర్ పోలీస్ మ్యాన్ కాదు, మనం ఉన్న రెస్పాన్సిబుల్ తీసుకుంటేనే ఈ సమాజం మంచి పొజిషన్ ఉంటుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను, అదే విధంగా లోకేష్ గారు చెప్తున్నాం, అదే విధంగా డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ ఒక ఫైర్ ఏం చెప్తున్నా అంటే ఖచ్చితంగా దీని గురించి తీసుకోవాలి, లేకపోతే మరో కెనడా అయిపోయే ఛాన్స్ కూడా ఉంది ఇండియా. సో ఇక్కడి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ ఇనిషియేట్ చేస్తే ఖచ్చితంగా యావత్ ఇండియా మొత్తం ఇంప్లిమెంట్ చేస్తుంది. కాబట్టి దయచేసి లాస్ట్ ఒకే ఒకటి చెప్తున్నాను, పోలీస్ మ్యాన్ మీద ప్రెషర్ పెట్టకండి. 52,000 members ఉన్నారు 9 కోట్ల మందిలోనే. పాపం ఎంత లా అండ్ ఆర్డర్ ఒకటి, ఎక్సైజ్ ఒకటి, అవన్నీ తీసుకెళ్ళిపోతే ఎలాగా వాళ్ళు పాపం. సో అందుకనే గవర్నమెంట్ దీని గురించి అసెంబ్లీలోని చంద్రబాబు నాయుడు గారు కానీ హెల్తీ డిస్కషన్ చేసి ఒక రూట్ మ్యాప్ వేసుకొని దీని గురించి ఎలా ఎరాడికేట్ చేద్దామని చెప్పి మీరు కొంచెం నా ఒక సజెషన్ ఏంటి, నేనేమి మిమ్మల్ని సజెషన్ ఇచ్చినంత పెద్దోని కాదు, కానీ ఇంతమంది పాడవుతున్నారు కాబట్టి మీరు యాక్షన్ తీసుకునే అవసరం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, అదేవిధంగా నాకు సపోర్ట్ ఇచ్చిన ప్రజలకి అందరికీ, యూత్ అందరికీ thanks అండి.
ఈరోజు సుదినం అని చెప్పాలి. మన పల్లా కార్తీక్ గారి చారిటబుల్ ట్రస్ట్, పల్లా కార్తీక్ గారు నిర్వహించే ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో. ఈ పరిస్థితుల్లో యువత నిర్వీర్యమై డ్రగ్స్కి బానిసై నిర్వీర్యమై చాలా జబ్బులకి గురవుతున్నారు. వారి వల్ల కూడా చాలామందికి ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ మనం మానవతా దృక్పథంతో వారు కూడా మనలో ఒక పార్టీ, వాళ్ళని బాగు చేసుకుని ఈ యువతని ఉత్తేజపరిచి వాళ్ళని మంచిగా సంఘటిత శక్తిగా తయారయ్యి మన దేశాన్ని పురోగమించడానికి సరిపోతుంది. ఈ డ్రగ్స్కి బానిస అవడం వల్ల చాలా జబ్బులు like HIV, HBsAg and depression, anxiety and sometimes suicidal attempts కూడా వీళ్ళు చేసుకుంటారు. సో మనలో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ఇటువంటి దానికి గురైతే మనమే దగ్గరికి తీసుకొని వచ్చి వాళ్ళందరినీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈరోజు కార్తీక్ గారు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా క్రియేట్ చేసి ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఎవరు చేసినా దానికి మేము స్పందించి దానికి వారికి ట్రీట్మెంట్ ఇచ్చి సత్వరంగా వాళ్ళని మనం బాగు చేసుకునేటట్టు చేయడానికి ఈరోజు ఒక అద్భుతమైన టోల్ ఫ్రీ నెంబర్ని మన కార్తీక్ గారు అనౌన్స్ చేశారు. సో ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నడిపించే మన కార్తీక్ గారికి ఒకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కార్తీక్ గారు ధన్యవాదాలండి. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు జరిపి యువతను ఉత్తేజపరిచి ముందుకు తీసుకెళ్తారని మళ్ళీ నేను ఆశిస్తున్నాను. కేజీహెచ్ తరపున కానీ ఏ విధమైన సహకారం మీకు కావాలన్నా మేము ఎప్పుడు మీ అండ ఉంటాం.
మీకు ఎప్పుడు మేము సహాయ సహకారాలు అందిస్తాం. Thank you. ఈ కార్యక్రమం.